రహస్య సాధనలు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. చాలామంది సాధకులు కాళికాదేవి అమ్మవారిని దర్శించుకునేందుకు కఠోర తపస్సు చేస్తూ ఉంటారు. రోజువారీ జీవితంలో కొంత సమయాన్ని జపం కొరకు కేటాయించి అమ్మవారి దర్శనం కొరకు చాలా రోజులు అనుష్ఠానాలు చేస్తూ ఉంటారు. అయినా కాళికాదేవి అమ్మవారి దర్శన భాగ్యం మాత్రం వారికి కలగదు. దానికి చాలా కారణాలు ఉండొచ్చు. ఉదాహరణకు రోజువారీ జీవితంలో వారు జపించే మంత్రాన్ని, ఆ మంత్ర ఊర్జశక్తిని వృధా చేయడము, లేదా విధి విధానాలు నియమాలు పాటించకుండా మంత్ర జపం చేయడము, అలాగే మంత్రోపదేశం తీసుకోకుండా వారంతట వారే ఏదైనా మంత్రాన్ని, అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని జపం చేయడము, అదేవిధంగా సాధన కొరకు ప్రత్యేకమైన స్థలాన్ని ఏర్పాటు చేసుకోకుండా ఏ సమయం పడితే ఆ సమయానికి ఎక్కడ పడితే అక్కడ జపం చేయడం జరుగుతుంది. అందుకనే చాలామంది సాధకులకు అమ్మవారి దర్శనం అనేది కలగదు. ఒక సాధన పరంగా మీరు అమ్మవారి మంత్రాన్ని జపించి నియమాలను పాటిస్తూ మంత్రజపం చేసినట్లయితే ఖచ్చితంగా మీకు అమ్మవారి దర్శన భాగ్యం కూడా కలిగే అవకాశం ఉంటుంది. మీరు అమ్మవారి దర్శన భాగ్యం కొరకైతే అమావాస్య రోజున ఏదైనా బయట అమానుష ప్రాంతంలో, లేదంటే శ్మశానానికి దగ్గరగా, లేదా ఏకాంత గది, చుట్టుపక్కల జనాలు సంచరించని ప్రాంతం ఏదైతే ఉందో అలాంటి ప్రాంతాలలో ఏదైనా గది తీసుకొని మీరు అమ్మవారికి సంబంధించిన మంత్రాన్ని జపించినట్లయితే అమ్మవారి సాధనలో మీకు అనుభవాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అలాగే అమ్మవారి దర్శనం కూడా కలిగే అవకాశం ఉంటుంది. ఈ అమ్మవారి దర్శన భాగ్యానికి సంబంధించిన విద్య అనేది 21 రోజుల అనుష్ఠానం ఉంటుంది. సాత్వికం లేదా తామసికం రెండు రూపాల్లో కూడా చేసుకోవచ్చు. ఈ యొక్క తామసిక అనుష్ఠానం అనేది కాస్త ఉగ్రంగా ఉంటుంది. సాత్విక అనుష్ఠానం అనేది సరళంగా ఉంటుంది. దక్షిణ ముఖం తిరిగి సాధకులు ఎరుపు రంగు వస్త్రాలు ధారణ చేసి ఎరుపు రంగు ఆసనాన్ని పరుచుకుని సాధన గదిలో లేదా సాధన ప్రాంగణంలో కాళికాదేవి అమ్మవారి యొక్క జాగృతమైన యంత్రాన్ని ప్రతిష్టాపన చేసి 5 మందార పువ్వులు సమర్పణ చేసి కుంకుమ పసుపు గంధం సమర్పణ చేసి దీపధూప నైవేద్యాలను సమర్పించుకొని మంత్రజపం చేసినట్లయితే అమ్మవారి దర్శన భాగ్యం కలుగుతుంది. నైవేద్య రూపంలో ఒక స్వీట్ పాను మరియు 11 బత్తీసలు, అలాగే 11 రకాల మిఠాయి అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. 2 తమలపాకులు మరియు 11 లవంగాలను కూడా అమ్మవారికి సమర్పించుకోవాలి.
ఈ ప్రయోగం అనేది మీరు సాధన రూపకంలో చేసి సిద్ధిని పొందాలి అనుకుంటే 21 రోజుల అనుష్ఠానం ఖచ్చితంగా చేయాలి. అమ్మవారి ప్రత్యక్షీకరణతో పాటు అమ్మవారి మంత్రశక్తి ద్వారా మీరు రక్షణ పొందాలి అనుకుంటే మరియు ఇతర కార్యాలపైన ప్రయోగించాలి అనుకుంటే 21 రోజుల అనుష్ఠానం ఖచ్చితంగా చేయాలి, బ్రహ్మచర్య పాలన చేసి విధి విధానాలతో. అలాగే ఈ యొక్క అనుష్ఠానం అనేది గుర్తుపెట్టుకోండి, ఏకాంత స్థలంలోనే చేయాలి. ఎక్కువగా జనసంచారం లేని ప్రాంతంలో చేయాలి, లేదా చుట్టుపక్కల జనసంచారం లేని గదిని తీసుకొని ఈ యొక్క మంత్రజపం అనేది చేస్తే మీకు ఫలితం కలిగే అవకాశం ఉంటుంది. చాలా సాధకులు కూడా కొన్ని సంవత్సరాలు జపం తపం చేసిన అమ్మవారి దర్శన భాగ్యం కలగదు. అలాంటి వాళ్ళకి ఈ విద్య అనేది అద్భుతంగా కార్యం చేస్తుంది. అమ్మవారి దర్శన భాగ్యం కూడా కలుగుతుంది. ఆసక్తి ఉన్నవారు పూర్తి విధి విధానాలతో చేయాలి అనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. ఈ మంత్రసిద్ధి ద్వారా షట్కర్మలు కూడా సాధకుడు చేయగలుగుతాడు. ఈ మంత్రం అనుష్ఠానం ఆఖరి రోజున సాధకుడు ఆవు నెయ్యి మరియు బెల్లంతో హోమం చేయవలసి ఉంటుంది. మరికొన్ని సామాగ్రులను ఆ యొక్క సాధన స్థలంలో అమ్మవారికి సమర్పించి ఈ అనుష్ఠానాన్ని సంపూర్ణం చేసుకోవడం జరుగుతుంది. తద్వారా అమ్మవారి యొక్క ప్రత్యక్షీకరణ, అమ్మవారి దర్శన భాగ్యం, లేదంటే ప్రత్యక్షంగా తట్టుకోగలిగే స్థాయి, అలాంటి ఊర్జాశక్తి అనేది సాధకుడి శరీరంలో లేనట్లయితే అమ్మవారు ప్రత్యక్షంగా దర్శనం ఇవ్వరు. అమ్మవారు స్వప్న దర్శనం ఇస్తారు. ఎందుకంటే అమ్మవారి ఊర్జాశక్తి చాలా ప్రచండంగా ఉంటుంది కాబట్టి, భయంకరమైన స్వరూపిణి కాబట్టి తట్టుకోలేరు అలాంటి దర్శన భాగ్యాన్ని. అందుకే సాధకుడి యొక్క తత్వాన్ని అమ్మవారు గమనించి అమ్మవారు స్వప్న దర్శనం ఇవ్వడం జరుగుతుంది. అంటే ఈ విద్య ప్రత్యేకంగా అమ్మవారి దర్శన భాగ్యం కొరకు మీరు చేయవచ్చు. మీరు సంపూర్ణ సిద్ధి కనుక పొందినట్లయితే షట్కర్మలు కూడా మీరు ఈ విద్య ద్వారా చేయవచ్చు. ఆసక్తి గలవారు సంప్రదించండి. జై మహాకాళి, జై శ్రీ మహాకాళి.